కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హర్యానాలో కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ పర్యటిస్తున్నారు. చండీగఢ్లో పార్టీ నేతలతో సమావేశం ఏర్పాటు చేశారు. హర్యానా కాంగ్రెస్ లో అంతర్గత కలహాలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. డీసీసీ అధ్యక్షులతో ఈ మేరకు రాహుల్ గాంధీ భేటీ నిర్వహిస్తున్నారు. లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ రాష్ట్రాల పర్యటన కొనసాగుతోంది. మంగళవారం మధ్యప్రదేశ్లో పర్యటించిన రాహుల్ తాజాగా హర్యానాలో పర్యటిస్తున్నారు. పార్టీ పటిష్టతపై దృష్టి పెట్టారు. చండీగఢ్లో కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు, కార్యకర్తలతో సమావేశమయ్యారు. అయితే పార్టీలో అంతర్గత కలహాలపై రాహుల్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. క్రమశిక్షణ తప్పితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. డీసీసీ అధ్యక్షులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు రాహుల్ గాంధీ. పార్టీని సంస్థాగతంగా పటిష్టం చేయడంపై చర్చించారు. అయితే కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో రాహుల్ గాంధీ సమావేశం కాకపోవడం అందరి దృష్టిని ఆకర్షించింది. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అంతర్గత కలహాలతో పార్టీ ఓడిపోయినట్టు పలువురు నేతలు రాహుల్ దృష్టికి తీసుకొచ్చారు.